Welcome to Prajanadi news.
Regidi మండలంలో చిన్నలింగాల వలస, తోకల వలస గ్రామంలో ఉరకలేసిన ఉత్సాహంతో జై జగన్, జై డాక్టర్ తలే రాజేష్ నినాదాలతో హారతులు, పూలదండలతో బాణాసంచా కాలుస్తూ డాక్టర్ తలే రాజేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలంటూ కేరింతలు కొట్టిన పిల్లలు, పెద్దలు, అవ్వలు, తాతలు, యువకులు మునుపెన్నడూ లేని విధంగా రెట్టింపు ఉత్సాహంతో వెళ్లిన ప్రతి గ్రామంలో డాక్టర్ రాజేష్ కు బ్రహ్మరథం పట్టి ఘన స్వాగతం పలికిన రేగిడి మండల వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు. రాజాం నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త డాక్టర్ తలే రాజేష్ కు చిన్నలింగాల వలస, తోకల వలస గ్రామాలకు చెందిన చిన్నలు, పెద్దలు, అవ్వాతాతలు జగనన్న పాటలు వేసి డాన్సులు వేస్తూ జై జగన్, జై డాక్టర్ రాజేష్ అని కేరింతలు కొడుతూ ఘన స్వాగతం పలికారు. గ్రామాలకు చెందిన వైఎస్ఆర్సీపీ నాయకులను, కార్యకర్తలను వినయపూర్వకంగా కలిశారు డాక్టర్ తలే రాజేష్. ఈ కార్యక్రమంలో వివిధ హోదాల్లో ఉన్న ప్రజాప్రతినిధులు, సర్పంచ్లు, ఎంపీటీసీలు మరియు వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
పేదోళ్ళు ఎవరు అన్నారు చెప్పు. అందరూ సమానమైపోయినారని ఇంకొకరు కొందరు కొడుకుతాను. వాళ్ళు ఉడికి అవ్వదు, వాళ్ళ పప్పులు జరగవు. చేసి తీరవలసిందే వాళ్ళు. జగనన్న ఇచ్చాడు. నా పిల్లకి రెండు పురుగులు నేను చక్రంగా అలాగా బతికానంటే ఈ రోజు ఆరోగ్యం బాగోలేదు, పనికి వెళ్ళకపోయినా నాయకుడు పెంచాడు కాబట్టి నీ అతను నమ్ముకున్న వాళ్ళకి ఏ రోజైనా బాగుపడాలంటే, లేదు ఇంకా మేము అద్దెలు దిగిపోతామంటే వాళ్ళ కర్మలు.
మాట్లాడు. మీద నుండి తీయండి, వీడియో. మీద నుండి తీయండి.
నాయకుడు మంచోడైతే ప్రపంచకం బాగుంటుంది. నాయకు ఇంట్లో యజమాని మంచోడైతే ఇల్లు బాగుంటుంది. నాయకుడు మంచోడైతే మనం బాగుంటాము. మనకి ఏటి లాభం వచ్చింది? ఎవరికి నోటు వచ్చింది? ఎవరు ఇబ్బంది వచ్చింది? ఎవరు లవ్లు అడుగుతాను? రడ్డు బియ్యం ఎక్కువ తిన్నారు, గడప గడప తిరుగు ఇంటికి వచ్చి బియ్యం వస్తాను. ఎవరికి ఇబ్బంది? ఏ ఆడదాని కాడ డబ్బులు ఉన్నాయి? ఎవరి కాడ బంగారం ఉంది? ఎవరు వడ్డీ చెప్తారు? ఎవరి కాడ డబ్బులు లేవు. అందుకోసమని మీ నాయకుడు చేసిన తప్పేటి? ఈ నాయకుడు వస్తాడు. ఈ నాయకుడు
ఆవిడికి నలుగురు ఆడపిల్ల మరి ఎక్కువ చెప్తున్నారు, ఒక్కదయ్యా.
ఈ నాయకుడు చాలా మంచి పని చేస్తాడు. చిన్న పిల్లల కాడి గుండెల్లో హృదయంలో ఉన్నాడు. తలుపు తగులిస్తారు. బాబు 2 రూపాయలు ఇవ్వ, నా పెరుగు తెచ్చుకోండి అంటే, బాబు బాబు అనుకుని వెళ్ళాను. ఈ పొద్దు ఆ బాబే మా ఇంటి ముందు తెచ్చి డబ్బులు ఇస్తాడు. అదే.
అలా తీసుకోండి, రండి, రండి, రండి.
అందుకోసమని మాకు ఎప్పుడు ఉంది, తిడతారేటని భయం చేత మింగలేక కక్కలేక ఈ రోజు ఉండలేక అనేసి నాయకుడి మీద పడుతుంది. ఇది ఆడదా, ఇది ఎందుకు అంటుంది? పెరుగు తెచ్చుకోండి, గవర్నమెంట్ ఆడపిల్ల ఎలా బతకం మీ పొద్దు? ఆ నాయకుడి వల్లే బతకం. ఆ నాయకుడికి రూపాయి తిని అడ్డు బియ్యం ఇస్తే ఈ రోజు పంచన పడి ఉంటామే. ఎంత సొమ్ము తిన్నప్పుడు నాయకుడు రెండు నెలలు తీసుకుంటాం. ఆ నాయకుడు ఎంత సొమ్ము ఖర్చు పెడతాడు. వచ్చిన తర్వాత కరోనా వచ్చింది. కరోనా వచ్చిన తర్వాత ఆ ఇబ్బందులల్లా తీర్చాడు. మనకు మంచి మంచి మందులు పంపించాడు. మన ప్రాణాలు నిలబెట్టాడు. పెద్ద పెద్ద ఉద్యోగాలు చచ్చిపోను, మనం బతికాము. మనకు మందు పంపించాడు. మనకు మర్యాద ఉండాలి. అతను ఇచ్చిన ప్రాణం ఇది. ఉన్న నెల నమ్మాలి. ఏదప్పుడు వాళ్ళ కర్మలు అనుభవిస్తారు. అది మంచి పని.
జై జగన్, జై జగన్, జై జగన్.